Welcome to Mahi media. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సో ఇంటర్ ఎగ్జామ్స్కి షెడ్యూల్ రిలీజ్ అయింది. ఏదైతే ప్రతి సంవత్సరం ఏ మార్చి మొదటి వారంలో స్టార్ట్ అయ్యి మార్చి మూడో వారంలో ఎండ్ అవుతాయి కదా. సో ఇప్పుడు ఒక పది రోజుల ముందు అంటే మార్చి మొదటి వారంలో ప్రారంభం కావాల్సిన ఇంటర్ పరీక్షలు ఏదైతే ఫిబ్రవరి లాస్ట్ వీక్లోనే స్టార్ట్ అవుతున్నాయి. సో ఏదైతే ఫిబ్రవరి ఇరవై ఇరవై ఐదు నుంచి మార్చి పద్దెనిమిది వరకు ఈసారి ఇంటర్ పరీక్షలు నిర్వహించనున్నట్టు ఇంటర్ బోర్డు ఒక ప్రకటనలో తెలిపింది. అయితే గతంలో ఇంటర్ సెకండ్ ఇయర్కి మాత్రమే ప్రాక్టికల్ ఎగ్జామ్స్ ఉండేవి. ఇక్కడ నుంచి ఇంటర్ ఫస్ట్ ఇయర్ కూడా ప్రాక్టికల్ ఎగ్జామ్ నిర్వహిస్తామని అయితే అధికారులు చెప్తూ వచ్చారు. ఎందుకంటే సో ఇంతకు ముందు ఏదైతే ఇంతకు ముందు జరిగినటువంటి ఎగ్జామ్స్ అన్నిటిని కూడా అంటే ఇప్పుడు కొంత ముందుకు జరపడం వల్ల సమ్మర్లో కొంత టైం పిల్లలకు మిగులుతూ ఉంది. ఎందుకంటే దాదాపు ఒక వారం నుంచి టెన్ డేస్ ఒక సమయం అయితే మిగులుతూ ఉంది. సో ఈసారి దాదాపు తొమ్మిదిన్నర లక్షల మంది విద్యార్థులు ఎగ్జామ్ రాయబోతున్నారు. ఇటు ఫస్ట్ ఇయర్ కావచ్చు, అటు సెకండ్ ఇయర్ కావచ్చు, దాదాపు తొమ్మిదిన్నర లక్షల మంది ఈసారి ఇంటర్ ఎగ్జామ్స్ రాయబోతున్నారు. సో ఇప్పటికైతే ప్రభుత్వం షెడ్యూల్ రిలీజ్ చేసింది. గతంతో పోలిస్తే ఒక పది రోజుల ముందే ఈసారి ఇంటర్ ఎగ్జామ్స్ అయితే ఉండే అవకాశం అయితే స్పష్టంగా కనపడుతుంది.